మీకు రోజు తగినంత కాల్షియం అందుతోందా? ఎవరెవరికి ఎంత కాల్షియం కావాలో తెలుసుకోండి. మన శరీరానికి అవసరమైన ముఖ్యమైన మినరల్స్లో కాల్షియం ఒకటి. ఇది ఎముకలను దృఢంగా ఉంచుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. కాల్షియం ఉన్న ఆహారాలను తీసుకుంటేనే మనకు కాల్షియం బాగా లభిస్తుంది. దీంతో ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక పెద్దల్లో సుమారుగా 1200 నుంచి 1400 గ్రాముల కాల్షియం ఉంటుంది. ఇది 99% వరకు వారి ఎముకలు, దంతాల్లోనే ఉంటుంది. మిగిలిన 1% శరీరంలోని ఇతర భాగాల్లో ఉంటుంది. కనుక ఈపాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎముకలకు ఎంతగా కాల్షియం కావాలో. కనుక కాల్షియం ఉండే ఆహారాలను రోజు తీసుకోవాలి. కాల్షియం కేవలం ఎముకలు, దంతాలను దృఢంగా ఆరోగ్యంగా ఉంచటమే కాదు, పలు ఇతర పనులకు కూడా అవసరం అవుతుంది. దీనివల్ల గుండెకు మేలు జరుగుతుంది. గుండె కొట్టుకునే వేగం నియంత్రించబడుతుంది. కండరాల పనితీరుకు అవసరం అవుతుంది. మెదడు ఆలోచించేందుకు, శరీర పెరుగుదలకు కూడా కాల్షియం అవసరం అవుతుంది.
ఆడ ఫ్యాన్ తిరగట్లేదంట, ఫ్యాన్ తిరగట్లేదంట.
పెద్దలకు రోజుకు సుమారుగా 800 మిల్లీగ్రాముల మేర కాల్షియం కావాలి. అదే యువత, గర్భిణీలు, మోనోపాజ్ దశలో ఉన్న మహిళలకు రోజుకు 1200.